ఏర్గట్ల మండల కేంద్రంలోని కేజీబీవీ విద్యాలయంలో బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా విద్యార్థినులకు కాంగ్రెస్ నాయకులు పండ్లను పంపిణీ చేశారు. ఏర్గట్ల కేజీబీవీలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ బాల్కొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా కేజీబీవీ విద్యాలయంలో విద్యార్థినులకు పండ్లను పంపిణీ చేశామని చెప్పారు. సమాజ శ్రేయస్సు కోరుకునే నాయకుడు ముత్యాల సునీల్ కుమార్ అని కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. ఆయన రానున్న కాలంలో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ జిల్లా ఉపాధ్యక్షుడు శివకుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవారెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గంగాప్రసాద్, సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఏర్గట్ల మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముత్యాల సునీల్ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు ఏర్గట్ల గ్రామంలోని కస్తూర్బా పాఠశాలలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కస్తూర్బా పాఠశాల విద్యార్థులు, మా ఏర్గట్ల మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఇందులో పాల్గొనడం జరిగింది. మొన్న గత అసెంబ్లీ ఎన్నికల్లో కొన్ని ఓట్లతో ఓడిపోయినా కానీ ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజల మధ్యలో జీవిస్తూ, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ అన్ని విధాలు తీరుస్తున్న మా ముత్యాల సునీలన్న గారు ఈరోజు పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ యొక్క మరి జన్మదిన వేడుకలను మరి జరుపుకోవడం జరుగుతుంది. పెద్దలు మరి సునీల్ గారు తను గత 10-15 సంవత్సరాల నుంచి ఏ పదవులు ఉన్నా లేకపోయినా మరి అంటే ప్రజల కష్ట సుఖాలలో తను ఉంటూ ఒక మరి ప్రజా నాయకుడిగా మన బాల్కొండ మరి కాన్స్టిట్యూన్సీలో ఉండడం మనందరి మరి అదృష్టంగా మరి భావిస్తూ తను ఇంకా రాబోయే కాలంలో ఇంకెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరుకుంటూ
పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కస్తూర్బా పాఠశాలలో పిల్లల మధ్య ఈ పుట్టినరోజు జరుపుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. పిల్లలు దేవులతో సమానం కాబట్టి ఈరోజు వీళ్ళ మధ్యలో పుట్టినరోజు సందర్భంగా ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉన్నత స్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ.